కలిసేరా కళింగరాజులు
అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం తవ్వవానిపాలెంలో శ్రీ పరదేశిమాంబ జాతర మహోత్సవం సందర్భంగా నిర్వాహకులు బోకం శ్రీనివాస్ ఏర్పాటు చేసిన రాష్ట్ర స్థాయి చిడతల పోటీల్లో అత్యంత ప్రతిభ కనపరిచిన పరవాడ సీతారామ కోలాట బృందం కళాకారులు విజేతగా నిలిచారు. రెండవ బహుమతిని శ్రీరామపట్నం జై శ్రీరామ్ కోలాటం బృందం కళాకారులు కైవసం చేసుకున్నారు. మూడవ బహుమతిని శ్రీకాకుళం జిల్లా కుర్లాం జట్టు శ్రీ తిరుమల శ్రీనివాస బృందం గెలుచుకుంది. నాలుగవ బహుమతి అంకుపాలెం శ్రీ అభయాంజనేయ కళాకారుల బృందం దక్కించుకోగా ఐదవ బహుమతి రాధాకృష్ణ కోలాట బృందంకు లభించింది. ఫస్ట్ ప్రైజ్ నగదు బహుమతి 15,000 రూపాయలు, సెకండ్ ప్రైజ్ 12,000, థర్డ్ ప్రైజ్ 9,000, fourth prize 6,000, fifth prize 3,000 రూపాయలు నగదు బహుమతులు శ్రీనివాస్ తండ్రి మాజీ సర్పంచ్ బోకం అప్పలనాయుడు, ప్రస్తుత సర్పంచ్ బోకం స్వామినాయుడుల చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బోకం అప్పలనాయుడు మాట్లాడుతూ తమ గ్రామంలో గ్రామ దేవత శ్రీ పరదేశమ్మ తల్లి జాతరను ప్రతి ఏటా తన కొడుకు బోకం శ్రీనివాస్ యూత్ ఆధ్వర్యంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నామని, ఈసారి ఎన్నికల కోడ్ అమలులో ఉన్నందున జానపద కళలు, క్రీడా పోటీల నిర్వహణ విరమించినట్లు ప్రకటించారు. కేవలం కోలాటం, పురుషుల వాలీబాల్ పోటీలతో పాటు హరికథ, సాంఘిక నాటకం ప్రదర్శనలు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్ వనం దేవుడు బాబు, బోకం కాసుబాబు, బండారు చిన్నమనాయుడు, రాము, పి సత్యనారాయణ పాల్గొన్నారు.
నిన్ను కొలువలేక తల్లడిల్లిపోయారా మా పూసపాటి రాజులు, నీ పూజ చేయలేక.
ఊపినారు భక్తులంత కంపాల, ఊపినారు భక్తులంత కంపాల.
దుర్గమ్మ
ఆదిశక్తి వినేవా మాయమ్మ, అది కొడగా రావా దుర్గమ్మ.
సకల విద్యల కల్లా శోభనారా లోకనాథ సకల విద్యల కల్లా శోభన
క్లాస్ కొట్టండి. మరి చివరిగా ఫస్ట్ కోరి కోరి ఊపిన.
ఇయ్యాల.
ఉయ్యాల.
నిండు మనసుతో ఏడు కొండలెక్కి వచ్చినాము.
నిండు మనసుతో ఏడు. మరి ఇంకా మిగిలిన.